హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాం. ఈ కథలోకి ఈ పాటలోకి వెళ్ళబోయే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాయిగా తన ఫ్లాట్లో నిద్రపోతూ ఉన్నాడు ప్రవీణ్. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. అసహనంగా లేచి ఆ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి, హలో ఏంట్రా ఈ టైంలో అంటూ కొంచెం విసుగ్గా అడిగాడు ప్రవీణ్. మ్యాటర్ కొంచెం సీరియస్ రా మామ, అందుకనే ఈ టైంలో చేయవలసి వచ్చింది. నువ్వు వెతుకుతున్న అమ్మాయి ఇక్కడే ఉందిరా, ఇప్పుడే మాకు తన గురించి తెలిసింది, అందుకనే లేట్ చేయకుండా వెంటనే కాల్ చేశాను అంటూ అవతల వైపు నుంచి వినిపించింది ఒక వాయిస్. ఆ మాటతో అతని నిద్రమత్తు పూర్తిగా ఎగిరిపోగా లేచి బెడ్ పై కూర్చుంటూ, ఏంటి తను దొరికిందా, అది ఎక్కడుంది అంటూ ఆతృతగా అడిగాడు ప్రవీణ్. ఇక్కడే ఇండియాలో, తన డీటెయిల్స్ వాట్సాప్ చేస్తున్నాను చూసుకో అని చెప్పి ఆ వ్యక్తి కాల్ కట్ చేశాడు అవతలి వ్యక్తి. దాంతో ఆ అమ్మాయి డీటెయిల్స్ వస్తాయి అని ఫోన్ చేతిలో పెట్టుకుని కోపంగా ఆ ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. కొంచెం సేపటికి ఆ ఫోన్ వాట్సాప్కి ఒక అడ్రస్ వచ్చింది. ఆ అడ్రస్ చూస్తూ, నేహ ఎన్ని రోజులకు దొరికావే, ఇప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉన్నావేమో అని పిచ్చివాడిలా ఇక్కడ నీ కోసం ప్రతి చోట వెతుకుతూ ఉన్నాను. కానీ నువ్వు ఇండియా వెళ్ళిపోయావు అని తెలిసాక కూడా ఇంకా నీకోసం రాకుండా నేను ఇక్కడే ఎందుకుంటాను? వస్తున్నా, నీకోసం అన్నీ వదిలేసి వస్తున్నాను. నా కోసం వెయిట్ చేస్తూ ఉంటావు కదూ, నాకు తెలుసు. ఐదు సంవత్సరాలే కాదు, నీ జీవితకాలం మొత్తం నువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటావు. నా మీద నీకున్న ప్రేమ అంత గొప్పది అని మనసులో అనుకుని ఒక్క క్షణం కూడా అక్కడే ఉండి టైం వేస్ట్ చేయలేక తన ప్రయాణం కోసం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు ప్రవీణ్. బాగా అలసిపోయి ఉండడంతో గగన్తో కలిసి భోజనం చేసి గదిలోకి వెళ్ళి బెడ్ మీద పడుకుని హాయిగా నిద్రపోతూ ఉంది భూమి. ఆమెని చూడాలి అంటే కొంచెం చిరాగ్గా అనిపించడంతో చాలాసేపు బాల్కనీలోనే ఆలోచిస్తూ కూర్చున్న గగన్ ఎప్పటికో గదిలోకి వచ్చాడు. అప్పటికే తన బెడ్పై మహారాణిలా హాయిగా నిద్రపోతూ ఉంది భూమి. అది చూసి చిరాకు పడుతూ, ఫస్ట్ నా జీవితంలోకి వచ్చావు, ఆ తర్వాత నా ఇంట్లోకి వచ్చావు, ఆ తర్వాత కంపెనీలోకి కూడా వచ్చావు, ఇప్పుడు నా బెడ్రూమ్లోకి వచ్చి నా బెడ్ మీద విష్ణుమూర్తి పాల సముద్రం మీద పడుకున్నంత హాయిగా నిద్రపోతూ ఉన్నావు. జీవితంలో నేను చేసిన ఒకే ఒక్క తప్పుకి ఇంత పెద్ద శిక్ష పడుతుంది అని నాకు ఆ రోజు తెలిసి ఉంటే పొరపాటును కూడా నీ వైపు కన్నెత్తి చూసేవాడిని కాదు, ఇలాంటి తప్పు చేసేవాడినే కాదు అని మనసులో అనుకుని గట్టిగా తను చేసిన తప్పు కోసం లెంపలు వాయించుకుని ఇప్పుడు ఆమెని లేపి గొడవపడే ఓపిక లేకపోవడంతో ఆ పక్కనే ఉన్న సోఫాలో ముడుచుకుని పడుకున్నాడు గగన్. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన భూమి అప్పుడే అక్కడే సోఫాలో ఉన్న గగన్ని చూసి, హాయిగా నిద్రపోతున్నావా, పడుకో, బహుశా నువ్వు ప్రశాంతంగా పడుకునే ఆఖరి క్షణాలు ఇవే కావచ్చు, ఈ రోజు నుండి నీకు మొదలవుతుంది అసలైన టార్చర్ అని మనసులో అనుకుని ఫ్రెష్ అయి వచ్చి ఆఫీస్కి రెడీ అయింది. అప్పటికి కూడా గగన్ లెగలేదు. సార్ గారికి తాతయ్య గారు పెట్టిన టైం లిమిట్ గుర్తులేనట్లుంది. ఆదమర్చి చక్కగా నిద్రపోతున్నాడు. వీడింత హ్యాపీగా పడుకుంటే నా ఈగో ఎలా సాటిస్ఫై అవుతుంది, హట్ అయిపోదు అని మనసులో అనుకుని చుట్టూ చూసిన ఆమెకి టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్ కనిపించింది. దాంతో ఏదో చిలిపి ఆలోచన రావడంతో వంకరగా నవ్వుకుంటూ అందులో ఉన్న వాటర్ అక్కడి నుంచే గగన్ మొహం మీదకి పడేటట్లు విసిరింది ఆమె. ఒక్కసారిగా మొహంపై వాటర్ పడడంతో కోపంగా పైకి లేచాడు గగన్. దాంతో అటువైపు తిరిగిన భూమి తనకేమీ తెలియనట్లు ఆ వాటర్ గ్లాస్ టేబుల్పై పెట్టేసి తడిచిన తన జుట్టుని టవల్తో తుడుచుకుంటూ ఉంది. తన మీద నీళ్లు ఎవరు పోశారు అనుకుంటూ అటూ ఇటూ చూసిన గగన్కి అక్కడ భూమి కనిపించింది. ఆమె వైపు కోపంగా చూస్తూ, ఇది ఈ నీళ్లు నీ పనే కదా అని అడిగాడు గగన్. అతని వైపు తిరిగి, ఏం మాట్లాడుతున్నావు గగన్, నేనేం చేశాను అంటూ అమాయకంగా అడిగింది భూమి. నాపై వాటర్ పోసింది నువ్వే కదా, మళ్ళీ ఏమీ తెలియనట్లు నేనేం చేశాను గగన్ అని అమాయకంగా మొహం పెట్టి అడుగుతావేంటి కోపంగా అడిగాడు గగన్. ఏంటి వాటరా, నేనా, నీ మీద పోసానా? లేదే, చక్రాల్లాంటి తన కళ్ళని అందంగా తిప్పుతూ ఇన్నోసెంట్గా మొహం పెట్టి అంది భూమి. వస్తున్న ఆవేశాన్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, ఓవర్ చేయకు, వాటర్ పోసింది నువ్వే అని నాకు బాగా తెలుసు, ఎందుకు పోసావే మర్యాదగా చెప్పు అడిగాడు గగన్. అయ్యో నిజం మొగుడు గారు, మీ మీద నేను వాటర్ పోయలేదు, ఏదో తల తుడుచుకుని అటువైపు ఉన్న జుట్టు ఇలా వెనక్కి వేసేసరికి ఆ జుట్టుకి ఉన్న వాటర్ వచ్చి మీ మీద పడినట్లుంది అంతే అంది భూమి. ఆ మాటతో సగం వరకు ఫుల్గా తడిచిపోయిన తన షర్ట్ని చూసి, ఏంటి ఇదంతా నీ జుట్టు నుంచి కారిన చిన్న చిన్న చినుకుల వల్లనే తడిచిపోయిందా, షర్టు మొత్తం ఇలా తడిపేసి అలా అంటావేంటి అంటూ అడిగాడు గగన్. అయ్యో ఏంటి సార్ అలా అంటున్నారు, నా పేరు చెప్తే మీకే తడిచిపోతుంది, ఇంకా నా శిరోజాల నుండి రాలిపడిన నీటి తుంపర్లకి మీ షర్టు తడవడంలో ఆశ్చర్యం ఏముంది చెప్పండి తన కళ్ళు ఎగరవేస్తూ అడిగింది భూమి.
ఏంటి నాకు తడిసిపోతుందా? ఏయ్ నిన్ను అంటూ కోపంగా పైకి లేచాడు గగన్. అతను తన మీదకి వస్తూ ఉండడంతో చేతులు అడ్డుపెట్టి దూరం దూరం, అసలే ఆఫీస్కి లేట్ అయిపోతుంది అని హడావిడిగా రెడీ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు మీరు నా మీదకి వచ్చి నన్ను గట్టిగా హత్తుకుని మీ ఒంటికి ఉన్న వాటర్ నాకంటిస్తే నేను మళ్ళీ డ్రెస్ మార్చుకోవాల్సి వస్తుంది, అప్పుడు ఇంకా లేట్ అయిపోతుంది. ఏ ప్లీజ్, ఇలాంటి రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఉంటే ఇంటికి వచ్చాక ఇద్దరం చూసుకుందాం. ప్రస్తుతానికి నేను వెళ్తున్నాను, లేట్ అయిపోతుంది కదా, బాయ్ అంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది భూమి. ఆమె చెప్తున్న మాటలను అలా వింటూ వెళ్ళిపోతున్న ఆమెను చూసి, అసలు ఇది నా గురించి ఏమనుకుంటుంది? టార్చర్లో కొత్త రకాల టార్చర్లన్నీ కనిపెట్టి మరీ నా మీద ప్రయోగిస్తుందేంటి? ఎవరైనా సరే ఇలా కవ్విస్తూ కక్ష తీర్చుకుంటారా? ప్రేమించేలా చేసుకోవడానికి ఇలాంటి టెక్నిక్స్ వాడడం చూశాను, కానీ పగ తీర్చుకోవడానికి కూడా వాడడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. పైగా లేట్ అయిపోతుందంట, రొమాన్స్ ఏమైనా ఉంటే సాయంత్రం వచ్చాక చూసుకోవాలంట. అక్కడికేదో ఇది ముద్దిస్తుందని నేను తెగ ఆరాటపడి చ చచ్చిపోతున్నట్లు మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉన్న గగన్ మనసులో లేట్ అయిపోతుంది అన్న మాట మళ్ళీ రిపీట్ అవడంతో కంగారుగా క్లాక్ వైపు చూశాడు. అక్కడ టైం నైన్ టెన్ చూపించింది. అంతే కదా, పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి కారు ఎక్కి ఎక్సలేటర్ గట్టిగా తొక్కాను అంటే అయితే ఐదు నిమిషాల్లో ఆఫీస్కి వెళ్ళిపోతాను. పది దాటకముందే నా పాదం ఆఫీస్లో పడిపోతుంది, దానికెందుకు కంగారు పడడం అని అనుకుని కూల్గా వాష్రూమ్లోకి వెళ్ళి పది నిమిషాల్లో ఫ్రెష్ అవ్వాల్సింది కాస్త పదిహేను నిమిషాలు చేసి బయటకు వచ్చాడు. అతను రెడీ అవ్వడానికి మరొక పది నిమిషాలు వేస్ట్ చేసి విజిల్ చేసుకుంటూ కిందకి దిగాడు. అతన్ని చూసి, నానా గగన్, టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్దుగాని రా అంటూ పిలిచాడు రఘురాం ప్రసాద్. అతనికి ఒక వియర్డ్ లుక్ ఇచ్చి, కోట్ల ఆస్తి మాత్రం ఇవ్వడు కానీ టిఫిన్ పెడతాడంట టిఫిన్ అని మనసులో అనుకుని, నీ తొక్కలో టిఫిన్ నాకేమీ అవసరం లేదు, నేను ఈ రోజు నుంచి జాబ్లో జాయిన్ అవుతున్నాను, అక్కడ ఆఫీస్లో నాకు నచ్చిన టిఫిన్ క్యాంటీన్ నుంచి తెప్పించుకుని మరీ తింటాను అంటూ ఫోజ్ కొట్టాడు Gagan. Are you sure Gagan, నిజంగా అక్కడ టిఫిన్ నువ్వు తినగలవా? అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు రఘురాం ప్రసాద్. ఏ ఎందుకు తినలేను? అఫ్కోర్స్ అది నా రేంజ్కి తక్కువే అనుకోండి, అయినా సరే అప్పుడప్పుడు అలాంటి టిఫిన్స్ కూడా తింటూ ఉంటేనే కదా అన్ని రకాల టేస్ట్లను మనం ఆస్వాదించగలము. అందుకే ఈరోజు ఆ టిఫిన్ తింటూ ఆస్వాదించాలి అని నేను ఫిక్స్ అయ్యాను. ఈరోజే కాదు, రోజు నేను అక్కడే తింటాను. మీ ఇంట్లో అనవసరంగా నా కోసం టిఫిన్లు రెడీ చేసి టైం వేస్ట్ చేసుకోకండి. ఈ విషయంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం చెప్పండి అన్నాడు గగన్. మాకేమీ ప్రాబ్లం లేదు, కానీ ఆ టిఫిన్ తిన్నాక నీకేమైనా ప్రాబ్లం అవుతుందేమో అని అనుమానం.
అయినా కూడా ఆస్వాదిస్తాను అంటున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి బాగా ఆస్వాదించు అన్నాడు రఘురాం ప్రసాద్. అతని వైపు కోపంగా చూస్తూ బయటకు వెళ్ళిపోతూ ఉన్న గగన్కి ఏదో గుర్తు రావడంతో, అన్నట్లు మర్చిపోయాను, ఈ రోజు నుంచి నేను ఆఫీస్లో జాయిన్ అవుతున్నాను కదా, నా శాలరీ నుంచి కొంచెం అడ్వాన్స్ నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, ఖర్చులున్నాయి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు గగన్. అతన్ని చూసి వీడేంటో అనుకుంటున్నాడు, కానీ వీడికి వచ్చే శాలరీ ఎంతో తెలిస్తే పాపం బాబుకి గుండాగిపోతుందేమో. అమ్మా భూమి, వాడి గుండె ఆగకుండా నువ్వే చూసుకోవాలమ్మా అని మనసులో అనుకుని టిఫిన్ తింటూ ఉన్నాడు రఘురాం ప్రసాద్. అతని దగ్గరికి వచ్చి, మామయ్య, ఈరోజు ప్రవీణ్ యుఎస్ఏ నుండి వచ్చేస్తున్నాడు, వాడికి కూడా ఏదో ఒక కంపెనీ బాధ్యత అప్పగిస్తే బాగుంటుందేమో అంది సుగుణ. ఆ మాటతో రెండు నిమిషాలు ఆలోచించి, ఇక్కడ పెరిగిన వాడే ఇంత ఎదవలా ఉంటే ఇంకా అక్కడ పెరిగినవాడు ఎలా ఉంటాడో ఏంటో అని మనసులో అనుకుని, వాడు వస్తున్నది ఈరోజే కదమ్మా, అప్పుడే ఈ బాధ్యతలన్నీ వాడికి ఎందుకు చెప్పు, కొన్ని రోజులు ఫ్రీగా ఉండని, పైగా అక్కడ వాతావరణానికి బాగా అలవాటు పడిన వాడు ఇక్కడ వాతావరణ ఇక్కడ వాతావరణాన్ని కూడా భరిస్తూ దీనికి కూడా అలవాటు పడడానికి కొంచెం సమయం పడుతుంది కదా, ఆ తర్వాత వాడి సంగతి కూడా భూమి చూసుకుంటుందిలే అని చెప్పాడు రఘురాం ప్రసాద్. ఆ మాటతో సుగుణ మౌనంగా తల వంచుకుంది. బహుశా తన కళ్ళల్లో కదలాడుతున్న కోపం అతనికి కనిపించకూడదు అనుకుంది ఆమె అలా చేసిందేమో. బయటికి వచ్చిన గగన్ తన కారు తీసుకుని వేగంగా కారు డ్రైవ్ చేసుకుంటూ వెళుతున్నాడు. ఏదో పంతానికి పోయి దాంతో పందెం వేసి ఆఫీస్లో అడుగు పెడుతున్నాను. అక్కడికి వెళ్ళాక నా పరిస్థితి ఏమిటో, ఆ భూమి నాతో ఇంకా ఆడుకుంటుందేమో. ఎలా అయినా దాన్ని ఆట కట్టించి దాన్ని నా ఇంటి నుంచి, నా జీవితం నుంచి శాశ్వతంగా బయటకు పంపించేయాలి. అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని మనసులో అనుకుంటూ ఉన్నాడు గగన్. అలా ఆలోచనలతో కొంచెం దూరం వెళ్ళాక కార్ సడన్గా ఆగిపోయి ఇంకా కదలను అని మొరాయించుకుని కూర్చుంది. అది చూసి కంగారు పడుతూ ఉన్నాడు అతను. జీవితంలో ఫస్ట్ టైం అలా ట్రావెల్ చేసేటప్పుడు కారు ఆగిపోవడంతో ఏమైంది దీనికి అనుకుంటూ ముందు కొంచెం కంగారు పడ్డాడు. ఆ తర్వాత ఆలోచించి సినిమాల్లో చూపించినట్లు ఏం జరిగిందో చూద్దాం అనుకుని కార్ దిగి కాసేపు ఆ కార్ని రిపేర్ చేయడం వచ్చిన మెకానిక్ లాగా ఎగాదిగా పరీక్షించి చూశాడు. కానీ పని జరగలేదు. దాంతో బాగా ఆలోచించి తన ఫోన్ తీసుకుని రఘురాం ప్రసాద్కి కాల్ చేశాడు. రింగ్ అవుతూ ఉన్న తన ఫోన్ వైపు చూస్తూ, ఏంటి వెళ్ళిన పది నిమిషాలకే కాల్ చేస్తున్నాడు, కొంపతీసి జాబ్ చేయను అని చెప్తాడా ఏంటి అని మనసులో భయంగానే అనుకుని కాల్ లిఫ్ట్ చేసి, ఆ గగన్ చెప్పు అన్నాడు రఘురాం ప్రసాద్. అది తాతయ్య, వెళుతూ ఉంటే దారిలో కారు ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందంటావు? రిపేర్ ఏమైనా వచ్చిందంటావా?
లేకపోతే కారు మార్చవలసిన అవసరం ఏమైనా ఉంది అంటావా అని అడిగాడు గగన్. ఆ మాటతో మనసులో చిన్నగా నవ్వుకుని, నువ్వు మరీ అంత ఊహించేసుకోకు నాన్న, రిపేర్ వచ్చే సమస్యే లేదు. నిన్ననే కార్స్ అన్నీ షెడ్డుకి పంపించి మరీ ఉన్న రిపేర్స్ అన్నీ చేయించాను. ప్రస్తుతం మన కార్స్ అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయి చెప్పాడు రఘురాం ప్రసాద్. అవునా, మరి కారు ఎందుకు ఆగిపోయింది? అసహనంగానే అరిచాడు గగన్. I think దానికి దాహంగా ఉండి ఉంటుంది నాన్న, అందుకనే ఆగిపోయిందేమో. నువ్వు దానికి నీళ్లు పోసి ఎన్ని రోజులు అవుతుంది అడిగాడు రఘురాం ప్రసాద్. ఏంటి, కార్కి నీళ్లు పోయాలా? ఎక్కడా? ఎక్కడ పోయాలి, ఎప్పుడు పోయాలి? అయోమయంగా అడిగాడు గగన్. ఆ మాటతో కొంచెం గట్టిగానే తల కొట్టుకుంటూ, నీళ్లు అంటే I mean petrol కన్నా, మనకి వాటర్ ఎలాగో వాటికి పెట్రోల్ కూడా అలాగే కదా, అందుకే అలాగ అడిగాను. కారుకి పెట్రోల్ కొట్టించి ఎన్ని రోజులు అవుతుంది అడిగాడు రఘురాం ప్రసాద్. ఆ ప్రశ్నకి గగన్ సమాధానం ఏం చెప్తాడు? నడి రోడ్డులో ఆగిపోయిన కారుతో గగన్ పడే పాటలు ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.